మొగ్గలు అందంగా పెద్ద సైజులో రావడానికి, ఫ్లవరింగ్ ఎక్కువగా ఇవ్వడానికి, ఎస్పెషల్లీ ఫ్లవరింగ్ ప్లాంట్స్లో any type of flowering plants flowers growthing రావడానికి అండ్ ఎల్లోయిష్గా లీవ్స్ మారిపోవడం జరుగుతూ ఉండింది. ఇప్పుడు మీరు ఈ వీడియోలో కూడా చూడొచ్చు, అక్కడక్కడ ఎల్లోయిష్ అనేది ఎక్కువ అవ్వడం జరుగుతుంది. సో ఈ ఎల్లోయిష్ని పూర్తిగా దూరం చేసుకోవడానికి వెరీ స్పెషల్ ఫర్టిలైజర్ ఈరోజు మన వీడియోలో టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. మెయిన్లీ లీవ్స్ అనేవి ఎల్లోయిష్గా మారడాన్ని ఆపి గ్రీనరీని ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి. సో గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అయినట్లయితే ప్లాంట్స్ అనేవి హెల్దీగా గ్రోత్ అవుతాయి అండ్ గుత్తులు గుత్తులుగా ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతుంది. సో ఎవ్రీ స్టెమ్ స్టెమ్స్ ఎక్కువ ఉంటే మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. సో ఆ ప్రాసెస్లో ఎల్లోయిష్ లీవ్స్ని పూర్తిగా తొలగించడానికి వెరీ స్పెషల్ ఫెర్టిలైజర్ అండి. సో ఆ ఫర్టిలైజర్ గురించి మనం తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మెయిన్లీ మొక్క యొక్క లీవ్స్ ఎల్లోయిష్గా మారిపోవడానికి రీజన్ మెగ్నీషియం అనేది తక్కువ ఉండడం. మనం ఇచ్చే ఆర్గానిక్ న్యూట్రిషన్ ఫెర్టిలైజర్స్లో కొన్ని కొన్ని న్యూట్రిషన్స్లో హెచ్చు తగ్గులు అనేవి ఉండడం జరుగుతుంది. కొన్ని కొన్ని న్యూట్రిషన్స్లో హై లెవెల్స్ అనేవి ఉండడం జరుగుతాయి, కొన్ని లో లెవెల్స్ అనేవి ఉండడం జరుగుతాయి. సో అలాంటి టైప్ ఆఫ్ న్యూట్రిషన్స్లో ఒక్కొక్కసారి మెగ్నీషియం తక్కువగా ఉండడం జరిగిద్ది. సో ఆ మెగ్నీషియం మన మొక్క యొక్క మట్టి భాగంలో తక్కువగా ఉండడం వల్ల ఇటువంటి లీవ్స్ అనేవి మనం అక్కడక్కడ చూస్తూ ఉంటాము. సో ఎక్కువగా లీవ్స్ ఎల్లోయిష్ మారుతున్నాయి అంటే ప్రాబ్లం ఇదేనండి. సో ఈ ప్రాబ్లమ్ని వెంటనే తొలగించాలి. లీవ్స్ని పూర్తిగా తొలగించిన తర్వాత ఫర్టిలైజర్ అనేది ఇవ్వాలి. సో ఇప్పుడు మీతో వీడియోలో చూపిస్తున్నట్టుగా లీవ్స్ అనేవి తీసేయడం జరిగింది కదా. సో ఈ వీడియోలో మొత్తం కూడా అలా మీకు చూపిస్తున్నట్టుగా లీవ్స్ మొత్తం కూడా తీసేసేయండి. ఎక్కడా కూడా ఎల్లోయిష్ లీవ్స్ అనేవి ఉండకూడదు. సో అలా లీవ్స్ అలానే పెట్టేసి మనం ఫర్టిలైజర్ ఇచ్చినట్లయితే సో వేరే వేరేకి పాకడం జరుగుతుంది. ఏదైనా మొక్క అన్హెల్దీ మొక్క హెల్దీ మొక్క పక్కన పెట్టినా కానివ్వండి, హెల్దీ ప్లాంట్ని అన్హెల్దీ చేసేయడం జరుగుతుంది. సో అది ఒక ఒక టైప్ ఆఫ్ అండి. సో కాబట్టి ఆ లీవ్స్ అనేవి తీసేయండి. ఈ లీవ్స్ని తీసేసిన తర్వాత ఫర్టిలైజర్ ఏంటి, అందులో ఎన్ని రకాల న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్నాయి, ఇలాంటి టైప్స్ ఆఫ్ ఫ్లేవరింగ్ ఎక్కువ రావడానికి ఇది చాలా మంచిగా వర్క్ అవుతుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రెడ్ కలర్ మీరు ఇక్కడ నుంచి కూడా చూడొచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో ఇవన్నీ కూడా. ఆ దూరం నుంచి మీరు మల్లె మొక్కల్ని కూడా చూడొచ్చు.
సో ఇలాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ లీవ్స్ని మనం తొలగించేసుకుందాము. ఈ లీవ్స్ మొత్తాన్ని కూడా అలానే ఉంచేయొద్దు. ఎక్కువ లీవ్స్ ఎలోయిష్ మారుతున్నాయి అంటే ప్రాబ్లం ఇదేనండి. అక్కడక్కడ టూ త్రీ లీవ్స్ మారుతున్నాయి అంటే ప్రీవియస్ వీడియోస్లో నేను చూపించినట్టుగా అక్కడక్కడ మారుతున్నాయి అంటే అది ఆకులు రాలే ప్రాబ్లం, ఆకులు కొత్తగా రావడానికి ఆకులు రాలే సమయంలో అలా అవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి హెల్దీ గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది ఆ టైంలో. బట్ పూర్తిగా ఎల్లోయిష్ మారుతుంది అంటే మెగ్నీషియం లోపం. సో ఆ మెగ్నీషియం లోపాన్ని మనం hundred to hundred percent cover చేసుకోవాలి మన పూల మొక్కలలో. మీరు ఇక్కడ కూడా చూడొచ్చండి, ఇదిగోండి ఇక్కడ కూడా లీవ్స్ ఎల్లోయిష్ మారుతున్నాయి, మనకి మొగ్గలు అనేవి హెల్దీగానే ఉన్నాయి. సో ఇలా ఫస్ట్లోనే మనం చూసుకోవాలి. పూర్తిగా మారిన తర్వాత చూసుకోవాలి అంటే ఆ ప్రాసెస్ కొంచెం లేట్ అవుతుంది, ప్లస్ రికవర్ అవ్వడానికి కూడా టైం పట్టిద్ది. సో ఇలా నేను లీవ్స్ అన్నీ కూడా తీసేసాను. ఇదిగోండి. సో ఫర్టిలైజర్ ఇదండి. వన్స్ లీవ్స్ అన్నీ తొలగించుకున్న తర్వాత ఫర్టిలైజర్ ఇది వచ్చేసి కాకరకాయ. కాకరకాయలో మెగ్నీషియం ఫుల్గా ఉండడం జరుగుతుంది. మెగ్నీషియం ఫుల్గా రావాలంటే ఎప్సమ్ సాల్ట్ యూజ్ చేస్తారు, బట్ నేను అది యూజ్ చేయను అనేసి మీకు తెలుసు. దాని ప్లేస్లో మనము బీట్రూట్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో బీట్రూట్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు, ప్లస్ కాకరకాయ ఫర్టిలైజర్ కూడా ఇవ్వచ్చు. ఒక చిన్న కాకరకాయ, మీడియం సైజ్ ఆఫ్ కాకరకాయని మిక్సీ పట్టేసేయండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి ఇలా ప్రిపేర్ చేసేయండి. ఇది మన మొక్కలకి ఎల్లోయిష్ లీవ్స్ నుంచి కాపాడడానికి, గ్రీనరీ ఎక్కువ స్ప్రెడ్ అవ్వడానికి, మొగ్గలు ఎక్కువగా రావడానికి, అదేవిధంగా పెస్ట్ కంట్రోల్కి కూడా చాలా మంచిగా వర్క్ అవ్వడం జరుగుతుంది. సో ఇలా ప్రిపేర్ చేసుకునే దాన్ని ఐదు లీటర్ల వాటర్, దీన్ని మీరు నార్మల్ వాటర్లో యాడ్ చేయండి. రైస్ కడిగిన నీరు ప్లస్ చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు ఏదైతే వాటర్ ఉంటుందో, వెజిటేబుల్స్ వాష్ చేసిన వాటర్, ఇవెందులో అయినా కానివ్వండి, ఇది ఈ మిశ్రమాన్ని యాడ్ చేసేయొచ్చండి. నేను స్టార్టింగ్ నుంచి మీకు చెప్తానే వస్తున్నాను, ఏదైతే మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తామో దానికి వాటర్ డైల్యూట్ ప్రాసెస్ ఉన్నట్లయితే మీరు ఈ టైప్ ఆఫ్ వాటర్ అనేది కంపల్సరీగా ప్రిఫర్ చేయండి అనేసి, సరేనా? సో ఇలా మిక్స్ చేసేయండి. దీన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ అవసరం లేదండి, ఇన్స్టెంట్గా ఇచ్చేసేయచ్చు. ఇలా వన్స్ మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత ఓన్లీ ఈవినింగ్ టైమ్స్లోనే ఫర్టిలైజర్స్ ఇవ్వండి. మొక్క యొక్క మట్టి భాగం మొత్తం పూర్తిగా డ్రై ఉండాలి, డ్రై ఉండాలి ప్లస్ అది గడ్డగట్టి ఉండకూడదు. మనం హ్యాండ్తో కదిలిస్తుంటేనే ఫ్రీగా సాయిల్ భాగం అనేది లూజ్గా ఉండిపోవాలి. అలాంటప్పుడు మాత్రమే మనం అనేది ఫర్టిలైజర్స్ అనేవి ఇవ్వాలి. ఎక్కువ తడిగా ఉన్నప్పుడు మాత్రం ఫర్టిలైజర్స్ కానీ వాటరింగ్ ప్రాసెస్ కానీ ఏది చేయకూడదు. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రతి కుండీ కూడా చూడండి ఇలానే ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే ఈ టైప్ ఆఫ్ ప్లాంట్స్ అనేవి గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఎక్కువ మోతాదులో గ్రీనరీ అండ్ ఎక్కువ మోతాదులో ఫ్లేవరింగ్ అనేది అందించడం జరుగుతుంది. సరేనా? సో ఇలా లీవ్స్ అనేవి ఎల్లోయిష్ మారినప్పుడు ఒకసారి ఇవ్వచ్చు, లేదా మంత్లీ వన్స్ దీన్ని ప్రిఫర్ చేయొచ్చు. టైమింగ్స్ వన్స్ మిక్స్ చేసేసుకుందాము. చూసారా దీని యొక్క కలర్, దీని యొక్క చేదునెస్, ఎటువంటి పెస్ట్ని దరిదాపుల్లోకి రానివ్వదు. ప్లస్ పిల్లులు, ఉడతలు ఇవన్నీ కూడా, తొండలు ఇవన్నీ కూడా మన మొక్కల మధ్యన రావడం జరుగుతుంది. సో అటువంటివి ఏమీ రావు వీటితో. ప్లస్ పుదీనా ప్లాంట్ అనేది తప్పకుండా పెట్టండి ఈ పూల మొక్కల మధ్య. ఎటువంటి పెస్ట్ రిలేటెడ్ అండ్ పెట్స్కి రిలేటెడ్ ప్రాబ్లం అనేది ఉండదు. సో ఇలా అన్ని మొక్కలకి మనం ఇచ్చేసుకుందాము. అండ్ వాటరింగ్ చేసినప్పుడు పూర్తిగా తీసుకోవాలి మట్టి భాగం మొత్తం కూడా. ఓన్లీ చాలామంది వాటరింగ్ చేసే ప్రాసెస్ మొక్క ఈ భాగానికి వేసేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా అలా చేయకూడదండి. ఆ భాగంలో ఎప్పుడూ కూడా అలా చేయకూడదు. మట్టి భాగం ఏదైతే మన కుండి ఉంటుందో, చిన్నదైనా కానివ్వండి పెద్దదైనా కానివ్వండి, ఈవెన్గా తడిసే విధంగా స్ప్రెడ్ చేయాలి. అదేవిధంగా ఒక్కసారిగా కూడా పోసేయకూడదు. ఇప్పుడు మీరు చూసారు కదా, ఆ టైప్లో మనం ఇచ్చేస్తూ ఉండాలి. ఇదిగోండి ఇలా వాటరింగ్ చేసే ప్రాసెస్ అనేది ఇలా ఉండాలి. ఈ పద్ధతిని కనుక మీరు ఫాలో అయినట్లయితే ఈవెన్గా మొక్కకి ఫర్టిలైజర్ పట్టడం జరుగుతుంది, ఈవెన్ న్యూట్రిషన్స్ అనేవి అందడం జరుగుతుంది, ప్లస్ మొక్కలు అనేవి హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. చూసారా, మనకి టోటల్ ఏదైతే ఇంత పెద్ద కుండి పూర్తిగా వాటరింగ్ అనేది తీసేసుకోవడం జరిగింది. సో ఈ వే ఈ వే మీరు ఫాలో అవ్వండి. ఇలా మనము అన్ని మొక్కలకి ఇచ్చేసుకుందాము. ఇంకొకసారి మళ్ళీ చూడండి. అండ్ సాయిల్ భాగం మీరు చూశారు, ఇలా ఇలా వాటరింగ్ చేయండి. చాలామంది ఒక్కసారిగా మొదలు భాగానికి పోసేస్తూ ఉంటారు, అది లోపలికి వెళ్ళిపోయి ఇక్కడ గుంట మారిద్ది, ప్లస్ వేరు భాగం పైకి రావడం జరుగుతుంది. అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎదుర్కోవడం జరుగుతుంది. ఇప్పుడు మనం వాటరింగ్ చేసినప్పుడు పూర్తిగా తీసేసుకుంది కదా, ఈ ప్రాసెస్లో వాటరింగ్ అనేది చేయండి. ఇలా నేను అన్ని మొక్కలకి వాటరింగ్ ప్రాసెస్ చేసి మీతో కలుస్తాను. అండ్ ఫైనల్గా ఫ్లేవరింగ్ అవన్నీ కూడా చూసుకుందాం. సో టోటల్గా వాటరింగ్ ప్రాసెస్ అయితే మనం చేసేసుకోవడం జరిగింది. అండ్ మొగ్గలు చూడండి ఎంత పెద్ద సైజులో వచ్చేస్తున్నాయో. ఇవి మనకి టుమారోకి వచ్చే ఫ్లేవర్స్ మన ఎవ్రీ వీడియోలో మీరు చూసుకోవచ్చండి. టుమారోకి వచ్చే ప్లాంట్స్ అనేవి రెగ్యులర్గా ఉండడం జరుగుతాయి. సో అలా ఉన్నాయి అంటే మన హెల్దీ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా మంచిగా వర్క్ అవుతున్నట్టు. సో ఫైనల్గా ఫ్లేవరింగ్ చూసుకుందాము. ఈ ప్రాసెస్లో మీరు వాటరింగ్ చేయండి. ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ ఫర్టిలైజర్ అనేది తీసుకోండి. మొక్కలకి ఎంతో హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వైట్ కలర్ ఫ్లవర్స్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. అండ్ ఇవి మీరు మొగ్గలు చూడవచ్చు. ఇదిగోండి మన రెడ్ రెక్క మందారాలు చూసారా అవి ఎంత అందంగా ఉన్నాయో. అండ్ గుత్తులు గుత్తులుగా పూసే పింక్ మందారాలు. అండ్ దాని వెనక భాగంలో మీరు చూడొచ్చు, చూసారా అవి ఎంత ముద్దుగా ఉన్నాయో. అవి మొగ్గలు అనేవి చాలా బాగున్నాయి కదా. సో ఎంతో గ్రీనరీని స్ప్రెడ్ చేసేసుకుంటా. సో ఇవి పింక్. అండ్ మీరు పైన చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇంకా పైన మనం చూసుకోవచ్చు పింక్. సో దాని వెనకాల ఉన్న గుత్తులు గుత్తులుగా మొగ్గలు. అండ్ ఈ ఫ్లేవరింగ్ ప్లాంట్కి వచ్చి ముద్ద మందారం, డబల్ ముద్ద మందారం. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ సైడ్ ఉన్న పింక్ మందారాలు. అండ్ ఇదిగోండి గంధం మందారం ప్లస్ ఇక్కడ ఉన్న పింక్ మందారాలు చూసారా ఎంత బాగున్నాయో. అండ్ వైట్ మందారాలు అండ్ పింక్ మందారాలు ఇక్కడ కూడా. అండ్ రోజుకి ఫ్లవర్స్ అనేవి ఎంతో అద్భుతంగా రావడం జరుగుతాయండి. సో why white plus ఇక్కడ ఉన్న పింక్ అండ్ గుత్తులుగా ఉన్న మొగ్గలు, ఇటు సైడ్ ఉన్న పింక్ ఫ్లవర్స్ పైన టోటల్గా మీరు చూడొచ్చు ఎన్ని ఫ్లవర్స్ అనేవి వందల్లో పూయడం జరుగుతాయండి. మనం పెంచుకున్న వాటిలో minimum to minimum twenty five plus flowers అనేవి రెగ్యులర్గా మనం తీసేసుకోవచ్చు. వీటిలో మీకు ఏ ఫ్లేవర్స్ నచ్చాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా ఆల్ టైప్స్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని యూటిలైజ్ చేయండి టైం టు టైం, సరేనా? సో ఎస్పెషల్లీ రెడ్ మందారాలు చాలా అద్భుతంగా ఉన్నాయి కదా, మీకు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటన్నిటికీ కూడా రిప్లైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాటికి రిలేటెడ్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. సో విజిట్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆర్గానిక్గా గార్డెనింగ్ స్ప్రెడ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి అన్ని అన్ని రకాల flowering plants, indoor plants, fruit plants, vegetable plants వాటన్నిటికీ కూడా ఇచ్చేసేయచ్చు, సరేనా? సో లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సో వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సో లైక్ చేసి సపోర్ట్ చేయండి, సరేనా? మళ్ళీ కలుద్దాం.